ఉంటుందా లేదా అని తెలుసుకోవాలి అనుకున్న వారి కోసం లైవ్ చేయడం జరుగుతుంది. మీరు కనుక తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్లో మీరు నిలబడాలి, మీకు యోగం ఉంటుందా లేదా అని తెలుసుకోవాలి అనుకుంటే మా మొబైల్ నెంబర్ 9494962192 ఈ యొక్క మొబైల్ నెంబర్ను మీరు సంప్రదించవచ్చు. నేను కామెంట్ రూపంలో కూడా, అంటే పైన డిస్ప్లే రూపంలో కూడా మీకు ఇస్తున్నాను. ఒక్క నిమిషం అండి. పైన మీకు డిస్ప్లే మీద కూడా మా మొబైల్ నెంబర్ కనిపిస్తుందండి, 9494962192. ఈ నెంబర్కు మీ పుట్టినరోజు వివరములు పంపిస్తే మీకు యోగం ఉంటుందా లేదా అని చెప్పడం జరుగుతుంది. తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ 2026 సంబంధించినటువంటి వీడియో ప్రస్తుతం ఈ రోజు 30వ తేదీ 1వ నెల 2026 సంవత్సరము శుక్రవారం నాడు, అనగా ప్రస్తుతం టైం వచ్చేసి 4:23 అవుతుంది. ఈ సమయంలో లేదా రేపు నామినేషన్ వేసేంత వరకు, లేదా ఎలక్షన్ దాదాపు 12వ తారీఖు 11వ తారీఖు ఉన్నట్టు ఉన్నది. ఆ లోపు గనక మీరు మమ్మల్ని సంప్రదిస్తే యోగం ఉందా లేదా అని చెప్పడం జరుగుతుంది. కానీ ఎలక్షన్లో ముందుకు వెళ్ళి డబ్బు నష్టపోవడం కన్నా కొద్దిగా ముందుగానే మీరు గ్రహించి యోగం ఉన్నవారు ఈ యొక్క ఎలక్షన్లో దిగితే కొంతవరకు మీకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. జాతకం చెప్పించుకుంటే మీరు గెలుస్తారనేది నేను చెప్పడం లేదు. జాతకం చెప్పించుకోకపోయినా ఒక్కొక్కసారి యోగం ఉంటే మీకు గెలుస్తారు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఎక్కువ శాతం కూడా పోరాడేవారు ఖచ్చితంగా ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో మమేకంగా ఉంటాము, ప్రజల యొక్క ఆశీర్వాదం మాకు ఉండాలి అనుకునే వారు జాతక పరిశీలన చేయించుకుంటే కొంత మీకు చురుకుగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అట్టివారు జాతక పరిశీలన కావాలి అనుకుంటే మా మొబైల్ నంబర్ 9494962192 ఈ డిస్ప్లే మీద కనిపిస్తుంది చూడండి. ఈ యొక్క మొబైల్ నంబర్ మీరు సంప్రదించవచ్చు. ప్రస్తుతం లైవ్ చేసేది తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ 2026 సంవత్సరానికి సంబంధించి మీకు యోగం ఉంటుందా లేదా అని తెలుసుకోవాలి అనుకున్న వారికి ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్లో నిలబడాలి అనుకున్న వారికి యోగం ఉంటుందా లేదా అని తెలుసుకునే వారికి మాత్రమే ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుంది. జాతక పరిశీలన కావాలి అనుకున్న వారు మమ్మల్ని నేరుగా సంప్రదించవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క జాతకం చెప్పించుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ సేవ్ చేసుకోండి. పైన డిస్ప్లే మీద కనిపిస్తుంది 9494962192.
తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్లో మీరు నిలబడాలి అనుకుంటే మీకు ఆ యోగం ఉందా లేదా అని తెలుసుకోవడం కూడా మంచిది. యోగం ఉంది అనుకుంటే మీరు తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ 2026 సంవత్సరానికి సంబంధించి నిలబడడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. పార్టీల పరంగా నిలబడే వాళ్ళు నాకు తెలిసినంత వరకు బీఫామ్ కూడా రావాల్సినటువంటిది ఉంటుంది అనుకుంటున్నాను. అంటే పార్టీ గుర్తు మీద నిలబడడానికి లేదా ప్రైవేట్గా నిలబడాల్సినటువంటి అవసరం ఉంటుంది. పార్టీ గుర్తు మీద నిలబడాలనుకున్న వారికి కూడా ఆ అవకాశం ఉండాలి. ఎందుకంటే పార్టీ అంటే చిన్నది కాదు, ఆషామాషి కాదు. ఎక్కువగా నమ్మకం ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క యోగము ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా మీకు వస్తుందా లేదా అని తెలుసుకోవాలంటే జాతక పరిశీలన చేయించుకోవడం అయితే మంచిదని నేనైతే అనుకుంటున్నాను. రాఘవేంద్ర గారు హాయ్ అని పెట్టారు. అంతే శ్రీనివాసరెడ్డి గారు హాయ్ అని పెట్టారు. అంతే శివకుమార్ గారు వారి డేట్ ఆఫ్ బర్త్ పెట్టారు. కెరీర్ అండ్ జాబ్ ప్రస్తుతము పైన కూడా డిస్ప్లే మీద ఇచ్చారండి తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ అని. వాటి కోసం మాత్రమే ప్రస్తుతం దాదాపుగా వివరాలు తీసుకుంటున్నాను. కానీ మీ వ్యక్తిగత జాతకం చూడాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా మా మొబైల్ నెంబర్ సేవ్ చేసుకోండి. పైన డిస్ప్లే మీద ఉంటుంది 949496 94949621 9494962192 ఈ నెంబర్ని సేవ్ చేసుకొని మా మొబైల్ నెంబర్కు నేరుగా వాట్సాప్ చేయండి మీ వివరాలు. ఖచ్చితంగా మీ వివరాలు తీసుకొని జాతకం చెప్పడం జరుగుతుంది. కానీ జాతకం చెప్పడానికి ఉచితం మాత్రం కాదండి, అది గ్రహించండి. లైవ్లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా నలుగురికి ఈ యొక్క వీడియో వెళ్ళడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. లైక్ చేయడం ద్వారా నలుగురికి ఈ యొక్క వీడియో చేరుతుంది కాబట్టి అది యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం ఉంటుంది కాబట్టి లైక్ చేయండి. ప్రస్తుతం ఉన్నటువంటి దాదాపు 300 మంది లైవ్ చూడడం జరిగింది ఇప్పుడు ఈ 5 నిమిషాలలో. కానీ లైక్స్ మాత్రం తక్కువగా వచ్చి ఉన్నాయి. తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ అనే విషయం మీద లైవ్ చేయడం జరుగుతుంది. జాతక పరంగా మీకు ఆ యోగం ఉంటుందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా మా మొబైల్ నెంబర్కు వాట్సాప్ ద్వారా మీ పుట్టినరోజు వివరములు పంపించండి. ఇది ఫీజు ఎంత తీసుకుంటామనేది మీకు వాట్సాప్ ద్వారా పంపించడం జరుగుతుంది. యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారము అమౌంట్ అనేది క్రయ విక్రయాలకు సంబంధించింది చెప్పుకోవడంలో తప్పులేదు, కానీ జాతక పరంగా చెప్పేటప్పుడు కొంచెం గైడ్ లైన్స్ అనేది ఎక్కువగా ఉంటాయనేది ఎవరో చెప్తే నేను విన్నాను. అందుకోసం అమౌంట్ ఎంత అనేది మీకు చెప్పడం లేదు. శివకుమార్ గారు, మీకు కనుక జాతకము వ్యక్తిగతంగా కావాలి అనుకుంటే మా మొబైల్ నెంబర్ పైన రాసింది చూడండి, 9494962192. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మీకు జాతకం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కానీ ఈ సేవలు ఉచితం మాత్రం కాదు, అది కొంచెం గ్రహించండి.
లాస్ట్ 9459 వారు హాయ్ అని పెట్టారు. నమస్కారం అండి. నమస్కారము. జాతక పరిశీలన ఎవరైతే కావాలి అనుకుంటారో వారు ఖచ్చితంగా నా మొబైల్ నెంబర్ పైన రాసి ఉంది చూడండి, 9494962192. ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు మీ పుట్టినరోజు వివరం పంపించండి. జాతక పరిశీలన కొరకు ఏం చేయాలి అనేది తదుపరి మీకు నేను చెప్తాను. రామలక్ష్మి గారు హాయ్ అని పెట్టారు. నమస్కారం అండి. జాతక పరిశీలన కావాలి అనుకుంటే మా మొబైల్ నెంబర్ పైన డిస్ప్లే మీద ఉంది చూడండి, 9494962192. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ చేయొచ్చు. ప్రస్తుతము తెలంగాణ ఎలక్షన్ల గురించి 2026 అంటే మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, వాటిలో యోగం ఉన్నదా లేదా అని తెలుసుకోవాలి అనుకుంటారు కదా, వారి కోసం మాత్రమే నేను లైవ్ చేయడం జరుగుతుంది. అట్టి వారు ఎవరైనా ఉంటే లైవ్లో మీ యొక్క పుట్టినరోజు వివరములు చెప్పండి. నేను వ్యక్తిగతంగా నా మొబైల్ నెంబర్ పైన డిస్ప్లే మీద ఇచ్చాను, 9494962192. ఈ నెంబర్కు మీరు వాట్సాప్ చేయండి. జాతక పరిశీలన కొరకు సంప్రదించాలి అనుకున్న వారు మా మొబైల్ నెంబర్ 9494962192 ఈ మొబైల్ నెంబర్ను సంప్రదించవచ్చు. జాతకము చెప్పడము అనేది, జాతకము తెలుసుకోవడం అనేది రెండు కూడా యోగంతో కూడుకున్నవి. ఏది కూడా ఆషామాషిగా ఉండదు. జాతకం చెప్పించుకోవాలి అనుకోవడము అది మీకు దోషమేమీ కాదు. మన పరిస్థితులు ఎలా ఉన్నాయని తెలుసుకోవడంలో తప్పేమీ లేదు. జాతకం చెప్పేటటువంటి మా లాంటి వాళ్ళు కూడా జాతకము ఊరికే చెప్పరు. మాకున్నటువంటి అనుభవము, మా గురువులు వారు మాకు చెప్పినటువంటి ధైర్యము, మా గురువులు మాకు ఇచ్చి నేర్పి విద్యకు సంబంధించినటువంటి ఉన్న మాకు ధైర్యము, అంతే జ్యోతిష్యం అటువంటి అపార నమ్మకము, జ్యోతిష్యము ఎటువంటిది అనేది మాకు వ్యక్తిగతంగా తెలుస్తుంది. కొందరు కామెంట్ చేసేవారు వారు చాలా వ్యతిరేకంగా పెడుతూ ఉన్నారు. కామెంట్ పెట్టేవాళ్ళు ఏం పెడుతున్నాము, ఎవరితో మాట్లాడుతున్నామో అన్నదానికి ఒకసారి చూసుకోండి. అటు వారికి నేను చెప్తున్నాను, చాలా మర్యాదగా పెట్టేవారు చాలా మంది ఉన్నారు. వారు అవసరార్థము పెడతారు, వారు తెలుసుకోవాలనుకుంటే తెలుసుకుంటారు, లేదా నేను చెప్పిన మాట నచ్చకపోతే సరే అంటారు, మెదలకుండా ఉంటారు. కామెంట్ పెట్టేవారు ఎవరైతే ఉన్నారో కొంచెం అంటే తప్పుడు అర్థాలు వచ్చే విధంగా పెడుతున్నారు కదా, అట్టి వారికి నేను చెప్తున్నాను. తప్పుడు అర్థాలుగా పెట్టేవారికి కొంచెం విజ్ఞతతో ఆలోచించండి, అంతే. అవసరమైతే స్కిప్ చేసేయండి వీడియోని.
భాస్కర్ రెడ్డి గారు హాయ్ అని పెట్టారండి. నమస్కారం అండి భాస్కర్ రెడ్డి గారు. మీకు ఏదైనా వ్యక్తిగతంగా జాతక పరిశీలన కావాలి అనుకుంటే డిస్ప్లే మీద మా మొబైల్ నెంబర్ ఉంటుంది, 9494962192. ఈ నెంబర్ను సంప్రదించండి. మీకు ఏ జాతకం, మీ జాతకానికి సంబంధించింది ఏ సమస్య అయినప్పటికీ కూడా నేను వ్యక్తిగతంగా మీ పుట్టినరోజు వివరములు పంపించిన తర్వాత మీకు నేను ఫోన్ చేసి మాట్లాడడం జరుగుతుంది. తదుపరి జాతకం చూసి ఆ సమస్యకు ఎందుకు ఇలా నడుస్తుంది, లేదా ఏదైనా వ్యాపారం పెట్టాలనుకున్నా, ఎలక్షన్లో నిలబడాలనుకున్నా కూడా యోగం ఉంటుందా లేదా అని కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. నరేష్ కుమార్ గారు, sir my date of birth is the, నాకైతే అర్థం కాలేదండి. భాస్కర్ రెడ్డి గారు, ఇందాక కూడా మీకు చెప్పానండి, డేట్ ఆఫ్ బర్త్ మీ వివరాలు, నా పుట్టినరోజు వివరాలు, మీ పుట్టినరోజు వివరాలు ఏదైతే ఉన్నాయో నా మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్కి పంపించండి. నెంబర్కి పంపిస్తే ఒకసారి నేను వివరంగా తిరిగి మీకు ఫోన్ చేస్తాను. లైవ్ పూర్తి అయిపోయిన తర్వాత మీకు ఉన్నటువంటి సమస్య ఏంటి, లేదా ఏదైనా ప్రశ్న ఉంటుందా అని దాన్ని బట్టి ఖచ్చితంగా జాతకం చూస్తానండి. దాంట్లో ఇబ్బంది ఏమి లేదు. కానీ ఉచిత జాతకం మాత్రం కాదు, అదొకటి గుర్తుంచుకోండి. ఒక్కసారి సరిగ్గా చదవండి.
జాతకం చెప్పమని.
నరేష్ కుమార్ గారు, మీరు పెట్టినది నాకైతే అర్థం కావట్లేదు, తెలుగులో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి చదవండి అని మాత్రం తెలుగులో పెట్టారు. పైన పెట్టింది కూడా ఒకసారి చెప్పండి, దాన్ని బట్టి నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
సరిత సాయి గారు, ప్రెగ్నెన్సీ గురించి చెప్పండి. 12/12/2024. అమ్మ, ఇది మీ ఒక్కరి పుట్టినరోజు వివరంతో చెప్పేది కాదు. భార్యాభర్తలు ఇద్దరిది కూడా అంతే వివాహమైనటువంటి సమయానికి బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి పైన డిస్ప్లే మీద మొబైల్ నెంబర్ ఉంటుంది, 9494962192. ఈ నెంబర్కు వాట్సాప్ ద్వారా మీ పుట్టినరోజు వివరములు, మీ భర్త గారి పుట్టినరోజు వివరములు, అంతే మీకు వివాహమైనటువంటి సమయము, వీటన్నిటిని కూడా నాకు వాట్సాప్ ద్వారా పంపించండి. నేను జాతకం చూడడానికి ప్రయత్నం చేస్తాను. ఇవి ఉచిత సేవలు మాత్రం కాదు, అదొకటి మీరు గుర్తుంచుకోండి. ఎప్పుడైతే జాతక పరిశీలన కొరకు మీరు ప్రయత్నం చేస్తారో ఏమిటంటే భార్యాభర్తల గురించి అడగాలి అనుకున్నది ఏదైతే ఉంటుందో ఇద్దరి వివరాలు పంపించడమే శ్రేష్టము. కాబట్టి ఇద్దరి ప్రయత్నము ఖచ్చితంగా. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ని ఇద్దరిది కూడా వివరంగా పంపించండి. జాతక పరిశీలన కొరకు ఈరోజు లైవ్ చేస్తున్నాను. అది తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్ గురించి 2026 సంవత్సరానికి గురించి. కానీ అందరూ కూడా ప్రెగ్నెన్సీ గురించి, లేకపోతే లైఫ్ ఎలా ఉంటుందని, లేకపోతే కొందరు మెసేజ్ చేస్తున్నారు. వారు ఏం మెసేజ్ చేస్తున్నారు నాకైతే అర్థం కావడం లేదు. వారు మంచిగా పెడుతున్నారు అనుకుంటున్నాను, కానీ నాకైతే అర్థం కావడం లేదు. తెలుగులోనే పెట్టామంటున్నారు, కానీ అది తెలుగు మాత్రమే కాదు, ఇంగ్లీష్లో పెడుతున్నారు. నేను ఏం సమాధానం చెప్పాలో నాకైతే తెలియదు. నాకు ప్రస్తుతము లైవ్లో ఉన్నది కేవలం తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్ గురించి మాత్రమే. కాబట్టి దానికి సంబంధించిన వారు ఎవరైనా లైవ్లో అడగాలి అనుకుంటే లైవ్లో ద్వారా మీరు ప్రశ్న అడగవచ్చు. లేదా మా మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్ను మీరు డైరెక్ట్గా సంప్రదించి మీరు మీ యొక్క వ్యక్తిగత సమాచారం ఇచ్చి మీ యొక్క జాతకము చెప్పించుకోవచ్చు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కేవలము జాతకము చెప్పించుకోవాలి, భవిష్యత్తు గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు అది వ్యక్తిగత జాతకం అవుతుంది. మొబైల్ నెంబర్ పైన డిస్ప్లే మీద ఉంది కదా, నెంబర్ అనవసరంగా కామెంట్ చేయడము, నా మొబైల్ నెంబర్ తీసుకొని ఒకటికి నాలుగు సార్లు ఫోన్ చేయడం ద్వారా నేను ఉచితం అనేది పెట్టడం లేదు. ఉచితం అని పెట్టడం ద్వారా ఎవరికి కూడా దాని మీద విలువ అనేది ఉండదు. అందుకోసం ఉచితం అనేది పెట్టడం లేదు. సరిత గారు, మీరు నా మొబైల్ నెంబర్ తీసుకొని డైరెక్ట్గా మీ యొక్క భర్త గారు పుట్టినరోజు వివరములు, మీ పుట్టినరోజు వివరములు, అంతే మీ యొక్క వివాహమైనటువంటి సమయము నాకు వాట్సాప్ ద్వారా పంపించండి. ఖచ్చితంగా జాతకం చెప్తాను.
జాతక పరిశీలన కావాలి అనుకున్న వారు మా మొబైల్ నెంబర్ను సంప్రదించవచ్చు. తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్ల గురించి ఎవరైనా తెలుసుకోవాలి అనుకుంటే మా మొబైల్ నెంబర్కు నేరుగా మీరు వాట్సాప్ చేయొచ్చు. వాట్సాప్ నెంబరు 9494962192, ఈ నెంబర్ని సంప్రదించండి. తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్ల గురించి ఎస్ అని ఒకరు పైన ఓటు వేసినట్టున్నారు, ఒకరు కాదు ఇద్దరు వేశారు. తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్ల గురించి ఎవరైతే నిలబడతారో అనుకుంటున్నారో, is there any fee? Fee ఉంటుందండి. కాకపోతే ఏమిటంటే ఉచితం అని పెట్టడం కారణంగా కొంచెం ఇబ్బంది పడ్డాము, అందుకోసం ఫీజు నిర్ణయం చేయడం జరిగింది. మీకు ఏదైనా వ్యక్తిగతంగా మీ జాతకం చెప్పించుకోవాలి అనుకుంటే పైన మొబైల్ నెంబర్ ఉంటుంది, 9494962192, ఈ నెంబర్ని సంప్రదించండి. మీ పుట్టినరోజు వివరములు అది వాట్సాప్ ద్వారా పంపిస్తే జాతకం చూడడం జరుగుతుంది. శ్యామ్ గారు, జాతక పరిశీలన కొరకు ఎవరైతే సంప్రదించాలి అనుకుంటున్నారో వారికి మరొక మారు తెలియచేయండి ఏమిటంటే, ఈ సేవలు ఉచితం మాత్రమే కాదండి. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. గతంలో నా యొక్క వీడియోలు అంటే ఇప్పుడు నా ఛానల్ ఏంటనేది మీకు తెలుసు కదా, గతంలో లైవ్ వీడియోల గురించి ఒకసారి చూడండి. ఉచిత జాతకం అనేది చాలా వీడియోలు ఉంటాయి. కానీ ఉచిత జాతకం అని పెట్టడం కారణంగా అవసరం లేని వాళ్ళు కూడా ఫోన్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికి అవసరమో ఎవరికి అవసరం లేదో మాకు పూర్తిగా తెలుసు. కుటుంబ వ్యవస్థలో ఎవరికైనా అవసరం ఉంది అనుకుంటే వారి యొక్క మాట తీరు నాకు క్లియర్గా అర్థమైపోతుంది. కాబట్టి వ్యక్తిగతంగా అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి, లేదా అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ ద్వారా మెసేజ్లు చేయండి. అనవసరపు కామెంట్స్కి రిప్లై అయితే ఇవ్వను. ప్రస్తుతము ఈ లైవ్ వీడియో కేవలము తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ 2026 సంవత్సరానికి సంబంధించి దానిలో నిలబడాలి అనుకున్న వారు, వారు వ్యక్తిగతంగా జాతక పరిశీలన చేపించుకోవాలి అనుకుంటే వాళ్ళకి అందుబాటులో ఉండాలన్న ఉద్దేశం చేత మాత్రమే లైవ్ చేయడం జరుగుతుంది. మరొక నిమిషం అంటే 20 నిమిషాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను లైవ్ని కూడా ముగించడం జరుగుతుంది. నేను ఈరోజు లైవ్లోకి రావడానికి గల కారణము తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్కి సంబంధించిన దానికి.
కొందరైతే వాట్సాప్ ద్వారా మెసేజ్ అయితే చేశారు. వారికి ఇప్పుడు లైవ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వారికి తిరిగి నేను కాల్ చేస్తాను. మున్సిపల్ ఎలక్షన్ గురించి సంబంధించి వారికి యోగం ఉంటుందా లేదా అని తెలుసుకోవాలి అనుకున్న వారు ఈ యొక్క వీడియో లైవ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసిన వారికైనా కానీ ఇదే వర్తిస్తుంది. అది కేవలము తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్ 2026 ఫిబ్రవరి నెలలో కంప్లీట్ అయిపోతున్నాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ వీడియో చూసినా కూడా ఎటువంటి ఫలితం ఉండదు. ఇంతకు ముందు ఇప్పుడు ఈ రోజు నుంచి దాదాపు ఒక వారం లోపు ఈ తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్ 2026 సంవత్సరానికి పంపించిన వారికి మాత్రమే నేను వారికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతము కెరీర్ గురించి కానీ లేదా ఇతర విషయాల గురించి కానీ ఈ లైవ్ ద్వారా నేను చెప్పడం లేదు. కాబట్టి అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ప్రస్తుతము 20 నిమిషాలు కంప్లీట్ అయిపోతుంది కాబట్టి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ శుభం.